గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు నవంబర్ 9, 1948 ఆయన కృష్ణవేణి నరసింహారావు దంపతులకు రాజమండ్రిలో జన్మించారు. కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశారు. ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ నాయకుడు. ఆయన సంగీత కళానిధి నేదుమూరి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో అన్నమాచార్య సంకీర్తనలో ప్రత్యేకత సంపాదించారు. కేవలం సంగీతం నేర్చుకోవటమే కాకుండా అన్నమాచార్య సంకీర్తన స్వరకల్పనలోనూ, వాటికి సంగీత స్వరాలతో కూడిన పుస్తకాలు ప్రచురించడంలోనూ, సీడీ రికార్డింగ్లోనూ పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో 78 నుండి 2006 వరకు ఆస్థాన గాయకుడిగా ఉన్నారు. 600 పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేశారు. వినరో భాగ్యం విష్ణు కథ, జగడపు చనువల జాజుర, పిడికెడు తలంబ్రాల పెండ్లి కూతురు వంటి సుప్రసిద్ధ కీర్తనలకు ఆయన స్వరాలు సమకూర్చారు. ఆయన సంప్రదాయ కర్ణాటక సంగీతంలో, లలిత సంగీతంలో, జానపద సంగీతంలో కూడా పేరొందారు. సంకీర్తన యజ్ఞ ప్రక్రియకు ఈయన ఆద్యుడు. ఒక గాయకుడు. ఒక రోజుకు పై వేదికపై ఎన్నో పాటలు పాడటం ఈ కార్యక్రమ ప్రత్యేకత. 1997లో విశాఖపట్నంలో, 1999లో విజయవాడలో 200 పైగా పాటలతో, 2001 తిరుపతిలో 300 పైగా పాటలతో, 2003, 2007లో హైదరాబాదులో, 2008లో విజయవాడలో, 2009 హైదరాబాదులో, 2011 కాకినాడలో, 12లో తిరుపతిలో 2000 పైగా పాటలతో సంకీర్తన యజ్ఞాన్ని నిర్వహించారు. కొన్ని భాగాలు మా టీవీలో, భక్తి టీవీలో ప్రసారమయ్యాయి. భక్తి టీవీ హరి సంకీర్తన కార్యక్రమం దాకా 100కు పైగా అన్నమాచార్య కీర్తనలు సామాన్యులకు ఆయన నేర్పారు. ఆయన రెండవ కుమారుడు అనిల్ కుమార్ ఈ కార్యక్రమంలో విద్యార్థిగా పాల్గొనడం గుర్తించబడింది. లక్షల అర్చన 2008 మే 10లో సికింద్రాబాద్ లోని పేరిణి గొలుసులో 1,00,000 మందికి పైగా గాయకులు బాలకృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన అసాధారణ కార్యక్రమంలో పాల్గొన్నారు. సిలికాన్ ఆంధ్ర అమెరికా తెలుగు సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థానం ఈ కార్యక్రమాన్ని సంయుక్తంగా నిర్వహించారు. ఆయనకి తిరుమల తిరుపతి దేవస్థానం అసాధారణ సేవలకు గాను వెండి పతకం ప్రశంసా పత్రంతో సంస్కరించింది. స్వయంగా వాగ్గేయకారుడైన ఆయన హనుమంతునిపై ఆంజనేయ కృతిమాల 21 కృతులు, వినాయకునిపై 50 కృతులు, నవగ్రహాలపై ఇతర దేవతలపై కృతులు రచించారు. ఆయన సొంత కృతులు 1000కి పైగా ఉన్నాయి. కొన్ని సంగీత స్వరాలతో సహా ప్రచురించబడ్డాయి. కేంద్రీయ నాటక అకాడమీ పురస్కారం, ఆంధ్ర ఆస్థాన విద్వాంసుల పురస్కారం ఈయనకు వచ్చినటువంటి పురస్కారాలు. ఆస్థాన సంగీత విద్వాంసులు శ్రీ కంచి కామకోటి పీఠం 2010లో, అహోబిల మఠం ఉగాది పురస్కారం, అన్నమాచార్య సంకీర్తన మహతి Lalithakala academy, musician of year విశిష్ట పురస్కారం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, బాదం మాధవరావు గుప్తా భాగవతారావు పురస్కారం, సింహ తలట పురస్కారం, భువనేశ్వర నారాయణేశ్వరం గురుపీఠం మొదలగునవన్నీ ఈయనకు వచ్చాయి.
ఆయన 1993లో అన్నమయ్య సంకీర్తన స్వర సంపుటి తెలుగులో, 97లో సంకీర్తన మంజరి తమిళం అని, అన్నమయ్య సంకీర్తన సౌరభం తెలుగు, అన్నమయ్య సంకీర్తన స్వరావళి తమిళం ఇలా ఎన్నో ప్రచురించారు. కృష్ణరవళి, ఆంజనేయ కృతిమణిమాల, అన్నమయ్య సంకీర్తన సంజీవని మొదలగు రచించారు.
నీలాల గగనాన మేఘమాలికలతో దోబూచులాడే చందమామ లక్ష్మీపతికి మేనమామ. అవతారాలు మారినా అవసరాలు మానని గోపాల బాలుడు పాలవెల్లి తేలిన జాబిల్లి కోసం మారాము చేశాడు. యశోదానందగోపులు చందమామను పిలిచి ఆ సామగాన లోలుని సముదాయించారు.
చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో, చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో, చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో. నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకు మానీలవనునికి, నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకు మానీలవనునికి. జగమెల్ల ఏలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, జగమెల్ల ఏలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, ముగురికి మొదలైన ఘనునికి మా ముద్దుల మురారి పాలునికి, ముగురికి మొదలైన ఘనునికి మా మురారి బాలునికి కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో. చందమామరావో జాబిల్లి రావో. సురలగాచిన దేవరకు చుంచుకరుడు నెక్కిన గప్పికి, సురలగాచిన దేవరకు చుంచుకరుడు నెక్కిన గప్పికి, నిరవాది బుద్ధుల పెద్దకు మానీటి చేతుల పట్టికి. సురలగాచిన దేవరకు చుంచుకరుడు నెక్కిన కప్పికి, నిరవాది బుద్ధుల పెద్దకు మానీటు చేతల పట్టికి. విరుల వింటి వాణి అయ్యకు వేవేల రూపుల స్వామికి, విరుల వింటి వాణి అయ్యకు వేవేల రూపుల స్వామికి, సిరిమించు నెరవాది జానకు మా శ్రీ వెంకటనాథునికి, సిరిమించు నెరవాది జానకు మా శ్రీ వెంకటనాథునికి, శ్రీ వెంకటనాథునికి. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో.
అంత నీవే హరి పుండరీకాక్ష. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంతనాకు నీవే శ్రీ రఘురామ. కులమును నీవే గోవిందుడా, కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరా, నా నెలవును నీవే నీరజనాభ. తలపును నీవే ధరణీధరా, నా నెలవును నీవే నీరజనాభ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. తనువును నీవే దామోదరా, తనువును నీవే దామోదరా, నా మణికియు నీవే మధుసూదనా. తనువును నీవే దామోదరా, నా మణికియు నీవే మధుసూదనా. వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా.
వెనికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంతనాకు నీవే శ్రీ రఘురామ. పుట్టుగు నీవే పురుషోత్తమా, పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుము నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుము నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంతనాకు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, శ్రీ రఘురామ.
అలరులు కురియగా ఆడెనదే, ఆడెనదే. అలరులు కురియగా ఆడెనదే, కురియగాడేనదే. అలకల కులుకుల అలమేల్ మంగ, అలకల కులుకుల అలమేల్ మంగ, అలరులు కురియగాడేనదే. అలకల కులుకుల అలమేల్ మంగ, అలరులు కురియగాడేనదే. అలకల కులుకుల అలమేల్ మంగ, అలరులు కురియగాడేనదే. ఆడెనదే. అరవిరి సొబగుల అతివలు మేచగ, అరవిరి సొబగుల అతివలు మేచగ, అరతెర మరుగున ఆడెనదే. అరవిరి సొబగుల అతివలు మేచగ, అరతెర మరుగున ఆడెనదే. వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, అరికరగింపుచు అలమేల్ మంగ, వరుసగ పూర్వ దువాళపు తిరుపుల, అరికరగింపుచు అలమేల్ మంగ, అలరులు కురియగాడేనదే. ఆడెనదే. మట్టపు మలపుల మట్టెల కెలపుల, మట్టపు మలపుల మట్టెల కెలపుల, తట్టడి నడకలాడేనదే. పెట్టిన వజ్రపు పెండ్రపు తళుకుల, పెట్టిన వజ్రపు పెండ్రపు తళుకుల, అట్టిటు జిమ్ముచు అలమేల్ మంగ అట్టిటు జిమ్ముచు అలమేల్ మంగ అలరులు కురియగాడేనదే. అలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగాడేనదే ఆడెనదే. చిందుల పాటల సిరి పొలయాటల, చిందుల పాటల సిరి పొలయాటల అందెల మ్రోతల ఆడెనదే, అందెల మ్రోతల ఆడేనదే. కందువ తిరువేంకటపతి మేచగా కందువ తిరు వెంకటపతి మేచగా అందపు తిరుపుల అలమేల్ మంగ అందపు తిరుపుల అలమేల్ మంగ అలరులు కురియగాడేనదే. అలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగాడేనదే ఆడెనదే.